శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రేపటి రోజున మనకి కాలభైరవ అష్టమి అనేది రాబోతూ ఉంది. అతీంద్రియ శక్తులు కలిగినటువంటి ఈ అద్భుతమైనటువంటి రోజుకి ఉన్నటువంటి విశిష్టత, ఆ రోజున ఏమి చెయ్యాలి, మనం పరమశివుని ఎలా పూజించాలి అనేటువంటి విషయాల గురించి వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. కాలభైరవ అష్టమి అనేది మార్గశిర మాసంలో కృష్ణపక్షమి అష్టమి రోజున జరుపుకునేటువంటి ఒక పండుగ. ఈ పండుగ రోజున పరమశివుడు కాలభైరవ రూపంలోనికి అవతరించారని విశ్వసిస్తూ ఉంటారు. ఈ అష్టమి రోజున కాలభైరవుడిని పూజిస్తే దుష్టశక్తుల నుంచి రక్షణ లభిస్తుంది. భక్తులకు సకల శుభాలు కూడా కలుగుతాయట. మనకి పురాణాల ప పురాణాల ప్రకారం పండితులు తెలియజేస్తున్నటువంటి విషయము. అయితే ఈ కాలభైరవాష్టమి రోజున ఏ సమయములో మనం ఎలాంటి పూజ చేయాలి, ఎన్ని నిమిషాల పాటు మనకి అరుదైన అద్భుతమైనటువంటి యోగం కలగబోతుంది అనేటువంటి విషయాన్ని మీకు చివరిలో మరియు ఒక షార్ట్ రూపంలో తెలియజేస్తాను. అవకాశం ఉన్నవాళ్ళు, మీ కోరికలు తీరక బాధపడుతున్న వాళ్ళు ఖచ్చితంగా ఆ రోజున ప్రయత్నం చేయండి. అయితే కాలభైరవ అష్టమి అనేది ఎలా అవతరణ జరిగింది అనేటువంటిది తెలియజేస్తున్నానండి. ఒకసారి బ్రహ్మ శివుణ్ణి దూషించినప్పుడు శివుడు ఆగ్రహంతో కైలభ కాలభైరవుణ్ణి సృష్టించాడు. శివుని యొక్క ఆజ్ఞ మేరకు కాలభైరవుడు బ్రహ్మ తలని నరికాడని, దానివల్ల బ్రహ్మహత్య దోషం వచ్చిందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అయితే బ్రహ్మహత్య దోష నివారణకి ఏమి చేయాలంటే, బ్రహ్మహత్య దోషము నుండి విముక్తి పొందడానికి కాలభైరవుడు కాశీకి వెళ్ళాడని, అక్కడ ఆయనకు ఆ దోషం తొలగిందని ఒక కథనం మనకి పురాణాల ద్వారా తెలుస్తూ ఉందన్నమాట. అధర్మ నాశనం అనేటువంటిది కాలభైరవుడి రూపం భయంకరంగా కనిపించిన ఆయన అధర్మాన్ని, అహంకారాన్ని నాశనం చేస్తాడని జనులు భావిస్తూ ఉంటారు. రక్షకుడిగా కాలభైరవుడు తన భక్తులకు ఎప్పుడూ రక్షణగా ఉంటాడు. ఆలస్యం చేయకుండా మరు నిమిషమే ఆశీర్వాదం అనేది అందిస్తూ ఉంటాడు. ఈ పండుగను మార్గశిర మాసంలో కృష్ణపక్ష అష్టమి నాడు జరుపుకుంటారు. చాలా దేవాలయాల్లో రాత్రి సమయంలో ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ప్రధానంగా మనకి కర్పూర తైలంతో దీపారాధన అనేది చేస్తూ ఉంటారు. హారతి, జలాభిషేకం, మిరియాల దీపారాధన వంటివి చేయటం కూడా ఈ యొక్క పూజలో ముఖ్యమైనటువంటి భావం భాగంగా భావిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క కాలభైరవాష్టమి అనేది పూర్తిగా తెలుసుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా మీ అందరికీ తెలియచేస్తాను. అలాగే చాలామంది కాశీ వెళ్ళినప్పుడు ముందుగా కాలభైరవుని దర్శనం చేసుకోవాలి, తరువాతే మనకి ఆ పరమశివుని దర్శనం అని చెబుతూ ఉంటారు. అది ఎందుకు అనేది కూడా మీకు ఇక్కడ నేను తెలియచేస్తాను. ఒక్కసారి అయినా జీవితంలో కాశీ వెళితే చాలు మన పాపాలు అనేవి తొలగిపోతాయి అని మన పెద్ద పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. అసలు కాశీలో ముందుగా మనం దర్శించుకోవలసినది, మనం వెళ్ళిన వెంటనే చూడవలసినది ఈ యొక్క కాలభైరవుణ్ణే. కాలభైరవుడు అనే పేరులోనే అనంతమైనటువంటి శక్తి దాగి ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఆయన ప్రతిమలు కూడా కాలాన్ని శాసిస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఈ కాలభైరవ రూపం భయంకరంగా కనిపించిన తనని ఆరాధించిన వారి పట్ల ఆయన రక్షకుడిగా వ్యవహరిస్తూ ఉంటాడు. సాధారణంగా కాలభైరవుడి గురించి తెలియని వాళ్ళు ఆయనకి కాస్త దూరంగా ఉంటారు. నిజానికి ఆయన మహాశివుడి మరో రూపంగానే చెప్పాలి. సమస్త ప్రాణులకు పరమశివుడు భైరవుడి రూపంలోనే తనలో లయం చేసుకుంటూ ఉంటాడట. భైరవుడి వాహనం పేరు కాలము అనే కుక్క. ఈ కారణంగానే ఆయనని అంతా కాలభైరవుడిగా పిలుస్తూ ఉంటారు. ఇక శివుడికి కాలుడు అనే పేరు కూడా ఉంది. కాలుడు నుంచి ఉద్భవించిన భైరవుడు కనుక కాలభైరవుడిగా ప్రసిద్ధి చెందాడు. నుదుటిన విభూతి రేఖలు ధరించి నాగుపాముని మొలతాడుగా చుట్టుకొని మనకి దర్శనమిస్తూ ఉంటాడు. గద, త్రిశూలం, సర్పం, పాత్ర ఇవన్నీ కూడా చేతితో పట్టుకొని మనకి దర్శనం అనేది ఇస్తూ ఉంటాడు. ఆయన ఆదేశానికి సిద్ధమవుతున్నట్లుగా పక్కనే కుక్క దర్శనమిస్తూ ఉంటుంది. కాలభైరవుడికి ప్రత్యేక ఆలయాలు చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సాధారణంగా శైవ పుణ్యక్షేత్రాల్లో క్షేత్ర పాలకుడిగా కాలభైరవుడు కనిపిస్తూ ఉంటాడు. ముఖ్యంగా తూర్పు చాళుక్యులు నిర్మించినటువంటి శివాలయాల్లో కావచ్చు, లేదంటే ఎక్కడైనా కొన్ని కొన్ని శివాలయాల్లో క్షేత్ర పాలకుడిగా కాలభైరవుడే దర్శనమిస్తూ ఉంటాడు. కాలభైరవ రూపాలలో అనేకం ఉన్నప్పటికీ కానీ వారికి అష్టభైరవులను విశిష్టమైన వారిగా చెబుతూ ఉంటారు.
అరసవిల్లి వంటి పుణ్యక్షేత్రాల్లో ముందుగా కాలభైరవుణ్ణి దర్శించిన తరువాతనే ప్రధాన దైవాన్ని దర్శిస్తూ ఉంటారు. అంతటి శక్తి సంపన్నుడైన కాలభైరవుడు ఉద్భవించిన ఈ యొక్క మార్గశిర బహుళ అష్టమి రోజుని కాలభైరవ అష్టమిగా జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున చాలామంది కూడా ఆయన అనుగ్రహాన్ని కోరుతూ కాలభైరవ వ్రతం కూడా చేస్తారన్నమాట. దగ్గరలో గల కాలభైరవ ఆలయాల్లోకి స్వామికి అభిషేకాలు నిర్వహిస్తారు. లేదంటే శివాలయాల్లో కూడా మనం పూజా అభిషేకాలు అనేవి చేయించుకోవచ్చన్నమాట. ఆలయంలో పూజను పూర్తి చేసి గంట ధ్వని చేస్తూ శంఖం అనేది కూడా రేపటి రోజున పూరిస్తూ ఉంటారు. భైరవుడి వాహనమైన కుక్కకి పెరుగన్నం, తీపి పదార్థాలను నైవేద్యంగా తినిపించినట్లయితే కనుక మనకి పితృకార్యాలు కూడా జరిగినట్లేనన్నమాట. అయితే ఈ రోజున చాలామంది పితృకార్యాలను కూడా నిర్వహిస్తూ ఉంటారు. కాలభైరవుడి ఆగ్రహానికి దూరంగా ఆయన అనుగ్రహానికి దగ్గరగా ఉండటం వలన విషబాధలు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయని భక్తులు విశేషంగా నమ్ముతూ ఉంటారు. అయితే ఈ కాలభైరవాష్టమి అంటే ఏమిటి ఇంకా క్షుణ్ణంగా తెలియాలి అంటే మల్లికా ఖురానా ద్వారా నవీరే. అయితే ఈ రోజున మనకున్నటువంటి ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు మొత్తం తొలగిపోవాలి అంటే కనుక ఖచ్చితంగా కూష్మాండ దీపం అనేది పెట్టుకోవలసి ఉంటుంది. కూష్మాండ దీపం అంటే అందరికీ తెలిసినదేనండి. గుమ్మడికాయతోటి దీపాన్ని పెట్టుకోవాలన్నమాట. ఈ రోజున ఈ యొక్క దీపాన్ని దక్షిణముఖంగా కూడా పెట్టుకోవచ్చు. ఎందుకు అంటే కనుక మనకున్నటువంటి అపమృత్యు దోషాలు అనేవి తొలగిపోవటం కోసం ఈ విధంగా పెట్టుకోవలసి ఉంటుంది. దానికోసం ముందుగా పేపర్ ప్లేట్స్ లాంటివి రెండిటిని తీసుకోండి. తరువాత ఆ రెండిటిలో కూడా మూడు దోశల సుమారుగా రాళ్ల ఉప్పు అనేది ఉంటుంది కదా, దానినైతే పోయండి. అది ఎందుకు అంటే కనుక మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తాన్ని తీసివేసుకుంటుంది. ఎలాంటి దోషాలు ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా అన్నీ తొలగిపోతాయన్నమాట. చక్కగా ఉప్పు అనేది పోయండి. పోసే ముందుగా వరిపిండితో ముగ్గు వేసుకోండి. చక్కగా అంచుల వెంబడి పసుపు రాసి కుంకుమతో బొట్లు అనేది పెట్టుకోండి. తరువాత రెండు భాగాలుగా చేసుకున్నటువంటి ఈ యొక్క గుమ్మడికాయను రెండిటిలో ఉంచండి. గుమ్మడికాయ కూడా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. కొద్దిగా నువ్వులను కూడా వేయండి.
అలాగే మనం పోసినటువంటి ఉప్పు మీద చుట్టూ కూడా నవధాన్యాలు అనేటువంటివి పోయండి. మనకున్నటువంటి నవగ్రహ బాధలు అన్నీ కూడా తొలగిపోవటం కోసం ఈ విధంగా నవధాన్యాలు అనేవి పోయాలన్నమాట. ఏలినాటి శని అనేది కూడా తొలగిపోవటం కోసం చుట్టూ నల్ల నువ్వులని కూడా పోయండి. పోసిన తరువాత మనం తీసుకున్నటువంటి ఈ యొక్క గుమ్మడికాయ ఏదైతే ఉందో దానిలో నూనెను వేసి ఒత్తి అనేది చేసుకోవాలన్నమాట. చేత్తోనే చక్కగా మందపాటి ఒత్తిలాగా చేసుకోండి, మరీ పీలికల్లా కాకుండా. గుమ్మడికాయ అంటే మనకి పెద్దగా ఉంటుంది కదా, అలా పెద్ద ఒత్తి చేసుకోవాలన్నమాట. దాని చుట్టూ కూడా ఇప్పుడు ప్లేటులో చక్కగా పువ్వులతో అలంకరించుకోండి. మనం ఏదైనా ఒక దీపాన్ని వెలిగిస్తున్నాము అంటే అర్థం దీపం జ్యోతి పరబ్రహ్మం అని చెప్పుకుంటాం కదా, దీపానికి కూడా అంతే చక్కగా పూజా విధానం అనేది చేయాలన్నమాట. మీ ఇంట్లో పూజా మందిరంలో అవకాశం ఉంటే పెట్టుకోండి. అలా అవకాశం లేని వాళ్ళు పూజా మందిరం బయట పక్కగా అయినా సరే చక్కగా ఒక పీట లాంటిది వేసుకుని దానిపైన ఒక నూతన వస్త్రాన్ని ఏదైనా వేసి దానిపైన ముగ్గు అనేది వేయండి. అంటే మనం వరిపిండితోటి చక్కగా ముగ్గులాగా వేసుకుంటాం కదా, దీపం పెట్టే ముందుగా దీపాన్ని అయితే నేల మీద పెట్టాం కదా, అలా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు వేసుకున్న తర్వాత మనకి త్రిమూర్తులతో సమానమండి. ఈ యొక్క పిండి అనేది మనకి లే మన కీటకాలకి ఉపయోగపడుతుందట. అందుకని అలా ముగ్గు అనేది వేయాలని పండితులైతే చెబుతూ ఉన్నారు. శివుడు కోపంతో కాలభైరవుణ్ణి బ్రహ్మదేవుని యొక్క ఐదవ తలని ఖండించారు అని మనకి పురాణాల్లో ఉంది కదా. ఆయన బ్రహ్మతలను ఖండించిన తరువాత గర్వం అనేది అణచివేశారు. అందుకని కాలభైరవుని పూజించినట్లయితే ఎటువంటి గర్వాలు ఉన్నా సరే పూర్తిగా మనకి తొలగిపోతాయట. సద్బుద్ధి అనేది మనకి కలుగుతుందనేటువంటి ఒక పూర్తి నమ్మకం. అయితే అష్టమి రోజున కానీ లేదంటే ప్రతీ నెల కూడా బహుళపక్షంలో కాలభైరవ దీపం అనేది వెలిగించవచ్చనమాట. ఇలా పీట వేసుకుని పెట్టుకున్న తరువాత ముందుగా చక్కగా నూనె వేసి ఒత్తి పెట్టుకున్నాం కదా, ఆ యొక్క ఒత్తిని వెలిగించుకోండి. మనం వెలిగించుకున్న తరువాత అక్షింతలతోటి పూలతోటి మనం దీప పూజ అనేది ఎలా చేసుకుంటామో అదేవిధంగా చక్కగా పూజ అనేది ఆచరించుకోవాలన్నమాట. మనకి కాలభైరవుని యొక్క రూపం కాబట్టి మహాశివుని యొక్క పూ ఆ యొక్క పూజలో పటము ముందుగా తీయటి ప్రసాదాలని కానీ గారెలను కానీ బూరెలను కానీ నివేదనగా పెట్టుకోవచ్చనమాట. ఇక్కడ మనం పూజా మందిరంలో అయితే పటాలు ఉంటాయి, బయట అయినా సరే ఎలాంటి పటాలు లేకపోయినా కూడా నార్మల్గా ముగ్గు అనేది వేసుకున్న తర్వాత ఈ విధమైనటువంటి దీపాన్ని కూడా మనం వెలిగించుకోవచ్చన్నమాట.
అయితే అష్టకం చదువుకోగలము అనుకున్న వాళ్ళు కాలభైరవ అష్టకం అనేది చదువుకోండి. అలా చదువుకోవటానికి మాకు రావట్లేదు అనుకున్న వాళ్ళు కనీసం ఫోన్లో, టీవీల్లో అయినా వినొచ్చన్నమాట. అయితే ఈ రోజున మినప్పప్పుతోటి వడలు లాంటివి చేసుకోవటం వలన మనకున్నటువంటి ఏలినాటి శని దోషాలు అనేవి కూడా తొలగిపోతాయి అన్నమాట. అయితే వాటిని మనం ఈరోజు నల్ల కుక్కలకి ఆహారంగా పెట్టడం వలన మనకున్నటువంటి సర్వదోషాలు నివృత్తి అవుతాయన్నమాట. ఎందుకంటే కాలభైరవుని యొక్క వాహనం కుక్క కాబట్టి ఈ రోజున ఈ నల్ల కుక్కలకి ఈ విధమైనటువంటి ఆహారాన్ని మనం అందించటం వలన మనకున్న దోషాలనేవి తొలగిపోతాయి. అయితే సాయంత్రం పూట మీకు ఎవరికైతే ఎలాంటి సమస్యలు ఉన్నాయో జీవితంలో తట్టుకోలేము ఇంకా అనుకున్న వాళ్ళు ఈరోజు ఆ రోజు సాయంత్రము ఆరు గంటలప్పుడు స్వామివారికి ఎవరైతే విశేషమైనటువంటి ఈ విధమైనటువంటి పూజా కార్యక్రమాలు చేసుకుంటారో ఖచ్చితంగా వారి కోరికలు అనేవి వందకి వెయ్యి శాతం నెరవేరుతాయి. వారి జీవితంలో ఉన్నటువంటి అలజడులు అనేవి తొలగిపోతాయి. వారికి ఉన్నటువంటి ఎలాంటి అపమృత్యు దోషాలు అయినా కూడా నివృత్తి చేయబడతాయన్నమాట. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా కాలభైరవాష్టమి రోజున పూజ అనేది చేసుకోండి. ఆగిపోయినటువంటి పనులు కావచ్చు, లేదంటే ఆరోగ్య సమస్యలు, అప్పులు చేసి బాధపడుతున్న వాళ్ళకి కష్టాలు, బాధలు అన్నిటికీ ఈ యొక్క కాలభైరవాష్టమి రోజు అనేది ఎంతగానో ఉపయోగపడేటువంటి రోజు అన్నమాట. అయితే ఇంట్లో అన్ని శుభాలు కలగటానికి ఈరోజు మీకు నాంది అనేది పలుకుతూ ఉంది. ఈ యొక్క సమయం అనేది మనకి రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు ఉంది కాబట్టి ఆ సమయంలోపు ఎవరైనా సరే ఈ విధమైనటువంటి ఈ యొక్క దీపాన్ని ఖచ్చితంగా వెలిగించుకోండి. కూష్మాండ దీపం అనేది జీవితంలో ఎన్నో సమస్యలకు పరిష్కారాన్ని చూపించేటువంటి ఒక అద్భుతమైనటువంటి వరంగా మనం భావించుకోవచ్చు. ఆ యొక్క పరమశివుని పూర్తి అనుగ్రహము, పూర్తి అనుగ్రహం అనేది మనకి కలగటానికి ఒక అద్భుతమైనటువంటి రోజని మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే చాలామంది మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు, నాన్ వెజ్ అనేది తిని చెయ్యవచ్చా లేదా పీరియడ్ సమయంలో చేయవచ్చా అంటే పొరపాటున కూడా ఆ రెండు చేసినప్పుడు మాత్రం ఈ యొక్క పూజా విధానం చెయ్యవద్దు అని నేను ప్రత్యేకంగా తెలియచేస్తూ ఉన్నాను. తెలియని వాళ్ళ కోసమే మళ్ళీ ఈ మాట అనేది చెప్పటం జరుగుతుంది. అందరికీ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్.